Hi hello everyone, welcome back to our YouTube channel. ఈరోజు వీడియో నా morning routine మీతో షేర్ చేసుకుంటాను. అలానే విక్కీ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ ఎలా వెళ్ళి తీసుకొస్తాను ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజు లక్షివారం, సో మార్నింగే పూజ చేసుకున్న విక్కీ స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. సో ఇంకా నేను కిచెన్లో ప్లాంట్స్, మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, సో ఇవి వాటర్ చేంజ్ చేద్దామనేసి ఇంకా తీస్తున్నాను. సో వన్ వీక్ అయిపోయింది వాటర్ చేంజ్ చేయలేదు. సో ఇంకా ఈ బాటిల్లో వాటర్ చేంజ్ చేసి క్లీన్ చేసేసి మళ్ళీ కొత్త వాటర్ వేస్తాను. కిచెన్ అండ్ హాల్కి న్యూ లుక్ క్రియేట్ చేద్దామని ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా బాల్కనీలోకి ప్లాంట్స్ కూడా తీసుకోవాలి. సో వెళ్తాం రేపు కానీ ఆర్ సాటర్డే కానీ వెళ్తాం, తీసుకొని వస్తాం ప్లాంట్స్ అవినా. థంబ్నెయిల్ చూసారు కదా ఏం జరిగిందని అనుకుంటున్నారా? సో వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకే తెలుస్తుంది. నేను కూడా ఇంకా లైఫ్లో ఎప్పుడు ఇలా చేయను. సో నా బ్యాడ్ లక్ అనుకోవాలి ఈరోజు. సో ఏం జరిగిందో చెప్తాను. ఇక్కడ ఇలా ప్లాంట్స్ పెట్టాను కానీ కుకింగ్ చేసినప్పుడు జిడ్డు పట్టేస్తున్నాయి అవి. సో అవైతే నార్మల్గా డైలీ క్లీన్ చేస్తున్నాను. సో ఎందుకంటే చాలా జిడ్డు జిడ్డుగా కనిపిస్తున్నాయి. చాలా వరకు ఆకులు తీసేసి పడేసాను, ఎందుకంటే పాడైపోయినాయి. అందుకే ఆర్టిఫిషియల్ కూడా ఆర్డర్ పెట్టాను. సో ఇవి కూడా ఇక్కడ దొరకట్లేదు పెద్దగా. నేను ఎప్పుడో మా విక్కీ స్కూల్కి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను అవి. సో ఇప్పుడు వరకు ఉన్నాయి. ఇంకా డైలీ డీటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. సో ఇంకా వర్క్ అదంతా కంప్లీట్ అయ్యాక ఇదైతే తీసుకుంటున్నా నేను. సో ఈరోజైతే ఓన్లీ క్యారెట్ అండ్ బీట్రూట్ వేసుకున్నా. ఇంకా నేను ఉసిరికాయ వేసుకుంటున్నాను, అలానే లెమన్ వేసుకుంటున్నాను. సో రెండు లేవు, సో స్కిప్ చేసేసాను ఈరోజు. ఇది తీసుకోవడం వల్ల మైండ్ రిఫ్రెష్గా ఉంది, అలానే మన బాడీకి మంచి కూలింగ్ అయితే ఇస్తుంది, మన స్కిన్కి కూడా మంచిది. మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, మీరే చూస్తారు రిజల్ట్స్. ఇంకా కుకుంబర్ అది యాడ్ చేయాలనుకుంటున్నా, ఎందుకంటే సమ్మర్ వస్తుంది కదా, బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా అలానే మంచి కూలింగ్ అయితే ఇస్తుంది. సో మనం ఎలానో వాటర్ స్కిప్ చేస్తాం, ఇలాంటివన్నీ తీసుకోవాలి. మా లక్కీ లంచ్లోకి కిచిడి ప్రిపేర్ చేస్తున్నా. సో కిచిడిలోకి ఏమేమి వేస్తానంటే నేను beetroot, carrot, green peas, beans, tomato వేసాను. సో డైలీ ఇలా చేయను, సో డిఫరెంట్గా చేస్తూ ఉంటాను.
డిఫరెంట్
పప్పు రైస్ వేసాను. ఇవన్నీ కూడా నెయ్యిలో ఫ్రై చేసి పసుపు, ఉప్పు, వాటర్ వేసి మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుతాను. ఆఫ్టర్నూన్ టైం ట్వెల్వ్ టెన్ అవుతుంది. మా విక్కీ స్కూల్కి వెళ్ళాలి, విక్కీని పికప్ చేసుకోవడానికి. సో ఇంకా మా విక్కీకి ట్వెల్వ్ ఫార్టీకి school అయితే అవుతుంది. విక్కీ చూస్తే పడుకుంది.
జస్ట్ ఇప్పుడే పడుకుంది, ఫైవ్ మినిట్స్ అవుతుంది.
సో లక్కీ పడుకున్న నేను స్కూల్కి తీసుకొని వెళ్ళిపోతాను. కానీ ఈరోజు ఏం జరిగిందంటే, సో టూ త్రీ డేస్ నుంచి మా పక్కన ఆంటీ డైలీ అంటున్నారు, సో ఇన్ కేస్ పాప ఉంటే నా దగ్గర వదిలేసి వెళ్ళిపో అమ్మా, నువ్వు బాబుని తీసుకురా అని చెప్పి. సో ఈరోజు ఆంటీ దగ్గరికి వెళ్ళి అడిగాను, ఆంటీ పాప పడుకుంది చూస్తారా అని. సో నేను చూస్తానమ్మా, నా దగ్గర వదిలేసి వెళ్ళు అనేసి అన్నారు. ఆంటీకి చెప్పాను మా రూమ్లో వచ్చి కూర్చోండి ఆంటీ అంటే, ఆంటీ అన్నారు లేదమ్మా నేను కూడా పడుకున్నాను, పాపను నా పక్కన వేసి వెళ్ళు అనేసి అన్నారు. సో నేను ఆంటీ పక్కన వేసి నేనైతే ఇంకా స్కూల్కి వెళ్తున్నాను. సో డోర్ వేసేసి డోర్ లాక్ చేసేసి ఇంకా కిందకైతే వచ్చేసాను. సో మా క్వార్టర్స్ బయట చూడండి ఇలా ఉంటుంది. ఇంకా గేట్ బయటకు వచ్చేసాను నేను. సో ఇంకా ఫుట్పాత్ మీద నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్తే బయట టోటో దొరుకుతుంది.
ఆ
క్వార్టర్స్ మెయిన్ గేట్ కాకుండా ఇంకా బయట మెయిన్ గేట్ ఉంటుంది. సో అక్కడికి వెళ్తే ఆ బయట టోటోస్ ఉంటాయి. సో ఇలా వెళ్ళిపోవాలి ఈ ఫుట్పాత్ మీద నుంచి నడుచుకుంటూ వెళ్తే. ఇగోండి బయట ఈ టోటోస్ అయితే దొరుకుతాయి మనకి. ట్వంటీ రూపీస్ తీసుకుంటారు వెళ్ళి రావడానికి. సో ఇంకా రుత్విక్ school దగ్గరికి అయితే వచ్చేసాం. school దగ్గర వీడియోస్ తీయకూడదు, so videos not allowed. So నేను అలా తెలియకుండా చిన్న క్లిప్ తీసాను. సో ఇంకా బయట చూడండి ఇది టోటో ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. సో లోపల school అండ్ క్యాంటీన్ కూడా ఉంది. సో ఇది ఎయిర్ ఫోర్స్ వాళ్ళది. సో సీసీ కెమెరాస్ ఉంటాయి, అందుకే వీడియోస్ not allowed. So ఇంకా మా విక్కీ చెరుకు రసం తాగుతానంటే ఇక్కడ మేము మా ఎంట్రన్స్ మెయిన్ గేట్ దగ్గర దిగిపోయాం. సో ఇంకా చెరుకు రసం తీసుకున్నాను విక్కీ కోసం. నాకు మా లక్కీ లెగిసిపోతుందని టెన్షన్, వెళ్ళిపోదాం నాన్న అంటే లేదు మమ్మీ తాగుతాను అన్నాడు. సో సరే ఫాస్ట్గా తాగి అని చెప్పాను. బయట ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఫ్రూట్స్ అండ్ పక్కన కొబ్బరి బొండాలు. సో ఇక్కడ చాలా కాస్ట్ కొబ్బరి బొండాలు, ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ ఉంటాయి. విక్కీ నేను బై వాక్ వెళ్తున్నాం. అలా
ఎంట్రన్స్ మా గేట్ లోపలికి వెళ్ళాం. అక్కడ ఎక్కువ మంది జనాలు ఉన్నారు అనుకున్నా.
ఏమైంది
ఇంకా నాకు తెలిసిన దీది ఏమో మమ్మ ఆగే అన్నది. ఇంకేంటి చూస్తే నా కూతురు
అయ్యో రామా ఫుల్ ఏడుస్తుంది. ఇంకా నన్ను చూసి ఏడుపు ఆపింది. ఇంకా చూసుకోవాలి ఏం జరిగిందంటే,
నేను వెళ్ళిన ఫైవ్ మినిట్స్కి నిద్ర లేచిందంట. యాక్చువల్గా అలా లెగదు, పడుకుంటుంది ఎక్కువసేపే. కానీ ఆంటీ వాళ్ళ రూమ్లో కదా, సో తనకి తెలిసిపోయినట్టుంది. సో ఇంకా నిద్ర లేచిందంట. నిద్ర లేచి ఫుల్గా ఏడ్చిందంట. అసలు తను యాక్చువల్గా మా లక్కీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి దగ్గర ఉండదు. ఇంకా ఆంటీని చూసి ఫుల్గా ఇంకా ఏడ్చేసిందంట. సో ఇంకా ఆంటీ నా దగ్గర ఉండట్లేదని చెప్పి కిందకి తీసుకొని వెళ్ళారు. కిందకి తీసుకొని వెళ్ళి పార్క్లో ఆడిచ్చినా సరే ఉండలేదంట. ఇంకా మేము ఓల్డ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళం కదా, సో అక్కడి వరకు వెళ్ళిపోయిందంట. కింద నాకు తెలిసిన దీది వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ఎత్తుకున్న పాప ఉండలేదు. సో చాలా ఏడ్చేసిందంట. ఇంకా నేను తొందర తొందరగా వచ్చి ఇంకా తీసుకున్నాను మా లక్కీని. ఇంకా ఫుల్గా ఏడ్చేసింది. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా ఈ టూ ఇయర్స్లో వదిలేసి వెళ్ళలేదు. తెలుగు వాళ్ళు ఉండేవారు నా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్నారు. సో తన దగ్గర వదిలేసి వెళ్ళేదాన్ని. కానీ మేము లీవ్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఉండలేదు. సో ఇంకా నేను స్కూల్కి తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. పడుకున్నా పడుకోకపోయినా ఇంకా డైలీ నాతో పాటు స్కూల్కి తీసుకొని వెళ్ళిపోతాను. కానీ ఈరోజు నా బ్యాడ్ లక్ ఏంటో పడుకుందని చెప్పేసి వదిలేసి వెళ్ళాను. అప్పుడే పడుకుంది కదా ఇంకా లేవదు, డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంకా ఆంటీకి అడిగి ఆంటీ దగ్గర వదిలేసి వెళ్ళాను. సో ఎప్పుడు ఇలా వదిలేసి వెళ్ళలేదు. ఎంత పడుకున్నా నాకు ఎంత కష్టం వచ్చినా నాకు ఎంత బాగాలేకపోయినా సరే నేను తనని ఎత్తుకొని తీసుకువెళ్తాను, కానీ ఎప్పుడూ వదిలేయలేదు. కానీ ఈరోజు నా బ్యాడ్ లక్ ఏంటో వదిలేసాను. ఇంకా చాలా ఏడ్చింది. నాకు ఇంకా లైఫ్లో ఇంకెప్పుడు నాకు ఎంత కష్టం వచ్చినా సరే, ఏ సిచ్యువేషన్లో అయినా, ఇంకా ఎక్కడికైనా సరే, స్కూల్కనే కాదు ఎక్కడికి వదిలేసి వెళ్ళకూడదని అయితే మాత్రం డిసైడ్ అయ్యాను. ఫ్రెండ్స్ తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు ఎప్పుడూ అడుగుతారు పాపను వదిలేసి వెళ్ళి మేము చూస్తామని, కానీ నేనే వదిలేసి వెళ్ళను, తీసుకొని వెళ్ళిపోతాను. ఈరోజు అసలు ఎలా అనుకున్నానో తెలియదు, పడుకున్నా తీసుకొని వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది ఈరోజు ఎందుకో వదిలేసాను ఆంటీ దగ్గర. సో ఇంకా నా ఫ్రెండ్ తెలుగు అమ్మాయి లావణ్య ఉంది, సో తన దగ్గర అయితే వదులుతాను అప్పుడప్పుడు, ఎందుకంటే తను అడుగుతుంది వెళ్ళు అర్జు ఉన్నాడు కదా ఆడుకుంటుందని.
వదిలేసి.
సో ఇప్పుడు తన దగ్గర కూడా ఉండట్లేదు, తీసుకొని వెళ్ళిపోతాను.
సో.
ఈరోజు ఇంకా నా బ్యాడ్ లక్ అంతే. ఇలాంటప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఫ్యామిలీ దగ్గర ఉంటే బాగుండు, అమ్మమ్మో నానమ్మో పక్కన ఉంటే బాగుంటుందని. లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మన పిల్లల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. మా లక్కీ త్రీ మంత్స్ ఉన్నప్పుడు నేను ఢిల్లీ వచ్చేసాను. ఎప్పుడు ఇలా జరగలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా జరిగింది. సో సమ్ టైమ్ హ్యాపెన్స్, ఏం చేయలేం మనం. ఈ రోజుని నా లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను, ఇంకెప్పుడు నా లక్కీని ఎక్కడికి వదిలేసి వెళ్ళను. ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching.